ఈ ఒక డెబ్బై అండి, ఈ ఒక ఎనభై అండి, నూట యాభై ఉన్నాయి మేకలు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి.
కట్ చేసి
వితిన్ పన్నెండు గంటల లోపల క్షమాపణ చెప్పించే రేంజ్ లో వాళ్ళ కౌంటర్ ఉంటుంది.
ఈవెంట్ లో జరిగింది, మా స్టేజ్ మీద జరిగింది, మా స్టేజ్ మీద జరిగింది, మా ఈవెంట్ లో జరిగింది. ఆ వ్యక్తికి నాకు ఏ సంబంధం లేదు, అతను నటించాడు సినిమాలో. కానీ నా ఈవెంట్ లో జరిగింది కదా, నేను సారీ చెప్తేనే మీరు కూల్ డౌన్ అవుతారు అనుకుంటే సారీ సార్, ఎక్స్ట్రీమ్లీ సారీ.
ఇద్దరు నా కొడకల్లరా, మిమ్మల్ని లంచా కొడుకులే అని పిలవాలరా మిమ్మల్ని. సినిమాని సినిమాగా చూడండి రా మీరు. ఈ విషయాన్ని నేను సైబర్ క్రైమ్ దగ్గరికి తీసుకెళ్తున్నానండి. ఎవడైతే నా కొడుకులు మొత్తం నాలుగు వందల ఫోన్స్ కడప అంటాడు ఒకడేమో, ఇంకోటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి అంటాడు ఒకడు అహ్మద్ అని, వాడి నెంబర్ కూడా రికార్డ్ చేసి పెట్టాను నేను. ఇంకొకడు ఏంటంటే ఎక్కడో యుఎస్ నుంచి జగన్మోహన్ రెడ్డి బ్రదర్ అంటాడు. అవ్వచ్చు, ఎన్ని దేనికండి అంటే మీకు తల్లులు లేరా? మీరు ఏమైనా రోడ్డు సైడ్ పందులకు పుట్టారా?